Everyone, welcome back to my new blog. ఇవాళ వీడియో అయితే సో నిజంగా నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఎందుకంటే lucky పాపకి ఇవాళ హెయిర్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది అడిగారు కదా, సో అక్క హెయిర్ కట్ ఎందుకు కట్ చేస్తారు, పాపకి హెయిర్ పెంచచ్చు కదా. నా వీడియో అసలు ఫుల్గా చూడరు కానీ కామెంట్ రాసేస్తారు. అందుకే ఇవాళ వీడియో అసలు లెంత్ కాకుండా ఫస్ట్ అసలు దేని గురించి మాట్లాడుకుంటున్నానో ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో యాక్చువల్ అయితే హెయిర్ కట్ చేయడానికి రీజన్ ఉంది. అది ఎన్నిసార్లు చాలాసార్లు చెప్పినా కానీ కొంతమందికి అర్థం కాదు. పాపకు పట్టీలు వేయచ్చు కదా, జడలు వేయచ్చు కదా, మెడలో గోల్స్ వేయచ్చు కదా, ఎందుకంటే నాకు కూడా వెయ్యాలని ఉండదా చెప్పండి. యాక్చువల్గా పాపకి అవన్నీ నచ్చదు, ఇరిటేషన్ అవుతుంది. ఇవన్నీ ఏం పట్టించుకోరు, బొట్టు పెట్టచ్చు కదా, ఇది పెట్టచ్చు కదా, ఏం ఎంత చెప్తాం ఎన్నని చెప్తాం, ఊరికే నాకు కూడా వాదించి విసుకొచ్చేస్తుంది అన్నమాట. ఏం చేస్తాం ఇంకా అవన్నీ పట్టించుకోవద్దులే. కానీ యాక్చువల్గా అయితే జుట్టు కట్ చేయడానికి రీజన్ మీకే చూపిస్తాను. నేను చెప్పడం కంటే కళ్ళారా మీకు చూపిస్తేనే కొంచెం ఐడియా ఉంటుంది. ఎందుకంటే పాపకు కూడా పాపం హెయిర్ గ్రోత్ ఇలా పెరిగినప్పటి నుంచి బాగా ఇరిటేషన్ అవుతుంది. రీజన్ ఏంటని చెప్పే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఒకసారి చూడండి.
ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, ఇక హెయిర్ కట్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే అన్నమాట. హెయిర్ ఇక్కడ చూడండి, lucky ఎక్కువ కింద పడుకొని ఉంటుంది కాబట్టి ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా చిక్కు చిక్కు అయిపోతుంది, దుయ్యడానికి అసలు లేనే లేదు. ఇక ఇంకా జుట్లు ఎక్కడ ఎన్నిక వస్తుంది చూడండి, ఇలా అయిపోతుంది అన్నమాట హెయిర్. చూడండి ఒక్కసారి వస్తుందా కోమ్ దువ్వెనలో నుంచి. మెయిన్ రీజన్ ఇదే, ఇక్కడ చూడండి. సో అందుకనే బ్యాక్ ఇక్కడ ముంగరైతే ఓకే, ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం ఇదంతా కూడా చిక్కు చిక్కు. అందుకనే మెయిన్ హెయిర్ కట్ చేయడానికి రీజన్ అదే. ఇంకా lucky కి నేను హెయిర్ ఎలా కట్ చేస్తానో ఇప్పుడైతే చూపిస్తాను. అండ్ ఫ్రెండ్స్, నిజంగా రైస్తో ఒక టైటిల్ పెట్టి ఏదేదో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అసలు దాని గురించే ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. నిజంగా లాస్ట్ వీడియోలో ఒక కామెంట్ వచ్చిందన్నమాట. నిజంగా ఆ కామెంట్ చూసి నా మనసుకు చాలా చాలా బాధ అనిపించింది. కామెంట్ రాయడం చాలా ఈజీ, కానీ ఎదుటి వ్యక్తి ఎంత బాధపడతారో ఆ విషయం అసలు ఆలోచించరు. ఈ బాధ ఇదే నేను అనుభవిస్తున్న బాధ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే అలా కామెంట్ చేయరన్నమాట. సో ఇది అంత అసలు ఏంటిది, ఏం విషయం, ఏం కామెంట్ అని చెప్పే ముందు నేను ఇక్కడ ఫ్రంట్ కెమెరా పెట్టానండి. ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్తో కనపడుతుంది. ట్రైప్యాడ్ కొంచెం రిపేర్ వచ్చిందని చెప్పాను కదా, ఇంకా కొత్త ట్రైప్యాడ్ అయితే బుక్ చేశాను. అది వచ్చే వరకు ఇలా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అలాగా. అండ్ ఇంకా అసలు కామెంట్ అసలు రైసా దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటే, లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ చేశారన్నమాట. ఏమనంటే, మీరు యూట్యూబ్లో వీడియోల మీద దృష్టి పెట్టడం వల్ల పాపకు అసలు ఫుడ్ పెట్టట్లేదు, పాప మొత్తం వీక్నెస్గా బక్కగా అయిపోతుందని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. నిజంగా ఆ కామెంట్ చూసిన తర్వాత నా మనసుకు చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒకటి చెప్పాలన్నా అండి, సో ఇలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పిల్లలు రోజుకి ఎన్నిసార్లు ఫుడ్ తింటారో మీకు ఐడియా కూడా ఉండదు. సో ఎందుకంటే ఒకటి ఇలా చెప్తున్నానని కాకపోతే lucky నాకంటే ఎక్కువ ఫుడ్ తింటుందంటే మీరు నమ్ముతారా? నిజంగా చెప్తున్నాను, అలా చెప్తున్నానని కాదు. కాకపోతే ఇలాంటి autism కొందరు, అందరిని అనట్లేదు, కొంతమంది మోస్ట్లీ ఒక 70-80%, అందులో సగం కూడా కాదు, 70-80% autism ఉన్న పిల్లలైతే ఫుడ్ ఎక్కువగా తింటారండి. కొందరు తినరు, కొందరు ఎక్కువగా తింటారు. ఎందుకంటే వాళ్ళు ఎంత తింటున్నాం అనేది వాళ్ళకి ఐడియా ఉండదు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు మా lucky చేసే యాక్టివిటీ చూసారా, ఎప్పుడు ఊగుతూనే ఉంటుంది కాబట్టి వాళ్ళకి త్వరగా డైజెషన్ అవుతుంది. మెయిన్ రీజన్ అది. అందుకనే డైలీ కనీసం మార్నింగ్ లంచ్ వరకే 3 టైమ్స్ పెడతాను. దాని తర్వాత 2 టైమ్స్, నైట్ పడుకున్న తర్వాత ఇంకా 2 టైమ్స్, అంటే morning 3, afternoon 2 times, night 2 times. మొత్తం ఎన్నిసార్లు తింటుంది? మ్యాక్సిమం 7 to 8 times తింటుంది. అందులోనూ మధ్యలో మా వారు వచ్చినప్పుడు మా వారు తినిపిస్తారు. ఇంకా నేను తింటూ ఉంటే మనసు ఆగదు, ఎలాగో lucky ఆకలి అవుతుందని చెప్పేసి మళ్ళీ నేను తినిపిస్తాను. అవన్నీ కౌంట్లెస్ అండి. అన్నీ వాళ్ళ ఫుడ్ అలా ఉంటుంది తినేది, వాళ్ళకు కూడా తెలియకుండానే తింటూ ఉంటారు. అది కామన్. అది పట్టించుకోకుండా కొందరు ఆ కామెంట్ చూసే వరకు నాకు నిజంగా మనసుకు చాలా బాధ అనిపించింది. అందుకే ఈ కామెంట్స్ ఎందుకు, ఈ హెడేక్ ఎందుకు, ఒక రకంగా నాకు కూడా మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. ఏదో ఒక మూలన నాకు కూడా వీడియోలు చేయడం ఆపేయాలనిపిస్తుంది అన్నమాట. అంత విరక్తి వస్తుంది. కొన్ని కొన్ని కామెంట్స్ ఎందుకు రాస్తారో, ఎందుకు అసలు ఏది మనం ముందు వీడియోలు చూడరు, పిల్లలు ఎలా ఏ పరిస్థితిలో ఉన్నారు, పేరెంట్స్ ఎలా ఉన్నారని చెప్పేసి అవి ఏమీ ఆలోచించరు. ఏది పడితే అది రాసేస్తారన్నమాట. కాకపోతే వాళ్ళ మనసు ఎంత నొచ్చుకుంటుంది, ఎంత బాధ ఉంటుంది అనేది అస్సలు ఆలోచించరు. కామెంట్ రాసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మేము ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దాని వెనకాల ఒక రీజన్ ఉంటుంది కాబట్టే చేస్తాము. అండ్ ఇప్పుడు హెయిర్ కట్ చేయడానికి కూడా రీజన్ అదే. నాకు కూడా ఆడపిల్లలంటే ఎంత ఇష్టము, నాకంటే మా వారికి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. ఎవరికి ఉండదండి పిల్లలకి జుట్టులు వేయాలి, పట్టీలు వేయాలి, మంచి మంచి బట్టలు వేయాలి అని చెప్పేసి. అందులో నాకేమైనా 10 మంది ఆడపిల్లలు ఉన్నారు చెప్పండి, ఉన్నది lucky ఒకతే. సో అందులోనూ నాకు చాలా ఇష్టం ఆడపిల్లలకు. లాస్ట్ ఒక వీడియో కూడా షేర్ చేశాను, పాప చిన్నప్పటి నుంచి నేను ఎన్ని బట్టలు దాచిపెట్టానని చెప్పేసి. సో నిజంగా అవన్నీ తలుచుకుంటే కొన్ని కొన్నిసార్లు చెప్తున్నాను కదా, వీడియోలు అసలు విరక్తి పుడుతుందన్నమాట ఈ కామెంట్స్ని. మీకు అంటే మాకు ఏదైనా కొంచెం కాంప్లిమెంటెడ్గా మంచిగా ఏదన్నా కానీ ఎనర్జిక్ వీడియో కాంప్లిమెంట్స్ ఇవ్వాలి, కానీ ఇలా కామెంట్ పెడుతుంటే నా మనసుకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇంకో కొంతమంది ఇంకా నాలాంటి స్పెషల్ పేరెంట్స్ ఉన్న వాళ్ళైతే, అక్కని ఆ వీడియోల వల్ల నాకు మంచి మోటివేషన్ అవుతుంది, మేము కూడా చాలా నేర్చుకుంటున్నాము. సో మీరు ఎంత స్పెషల్ కిడ్ని పెట్టుకొని కూడా ఎంత ధైర్యంగా, ఎంత ఎనర్జెటిక్గా ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు అక్క అని చెప్పేసి, మనసులో ఎంత బాధ పెట్టుకొని పైకి నవ్వుతూనే ఉంటారని చెప్పేసి ఆ కామెంట్ చూసినప్పుడు నిజంగా చాలా మాకు కూడా కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది అనమాట. నేను చేసే వీడియోల వల్ల వాళ్ళకి ధైర్యం అనిపిస్తుంది, వాళ్ళు పెట్టే కామెంట్స్ వల్ల నాకు కూడా ధైర్యం అనిపిస్తుంది. బట్ మీకెందుకు అలా అనిపిస్తుందో నాకు తెలియదు. బట్ నిజంగా చెప్తున్నాను కదా, స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది నాకు ఈ మధ్యలో. ఆ స్ట్రెస్ వల్లనే కావచ్చు, బయటికి నవ్వుతున్నాను కానీ మనసులో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. సో స్ట్రెస్ వల్లనే కావచ్చు, నాకు మొత్తం ఫుల్గా హెడ్ అంతా కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది, మొత్తం గ్రే హెయిర్ ఫుల్గా వచ్చేసింది ఈ మధ్య అయితే. నిజంగా ఏమో ఎక్కువ ఆలోచిస్తున్నానో మరి, ఈ వీడియోల వల్ల ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుందా? ఈ కామెంట్ల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నానా? అర్థం కావట్లేదు. కానీ నిజంగా స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. సో, ఎక్కువ ఆలోచిస్తున్నాను. కావచ్చు, ఆలోచిస్తున్నాను కావచ్చు కాదు, ఆలోచిస్తున్నాను. బట్ ఎనీవేస్ అండి, నేను ఒకటే చెప్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏం మాట్లాడుతున్నా వీడియోలో, దేని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాం అనేది చూస్తే అర్థమవుతది. ఏదో ఫస్ట్‌లో కొంచెం అక్కడక్కడ కొంచెం చూస్తే మేము మాట్లాడేది ఏది అర్థం కాదు. అందులోనూ మీరు ఏదో ఒక కామెంట్ పెట్టేస్తారు. ఈజీగా కామెంట్ పెట్టేస్తారు. కానీ ఇంకా దాని రిప్లై ఇచ్చినప్పుడు కానీ ఇంకా ఆ మనసుకు నొచ్చుకుంటుంది కదా! అప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తదన్నమాట. ఇంకా కొన్ని కామెంట్స్ అయితే ఇంకా ఎవరు అంటే వాళ్ళని ఇలా పెడుతున్నారని చెప్పేసి వాళ్ళని చూసి ఇంకొకళ్ళు ఇలాగే తయారవుతారు. ఎందుకు వాళ్ళు కూడా అలాగే కామెంట్ పెడుతూ ఉంటారు అని చెప్పేసి. నేనైతే నిజంగా అలా కామెంట్ పెడితే నాకు నచ్చినప్పుడు వెంటనే హైడ్ చేసేస్తాను. లేదంటే కామెంట్ డిలీట్ చేసేస్తాను. ఏం చేస్తాను చెప్పండి. మళ్ళీ పదే పదే కళ్ళ ముందర కనిపిస్తున్నప్పుడు మనసుకు చాలా బాధ అనిపిస్తది. అండ్ ఇకపోతే ఇక్కడ చూడండి, lucky పాపకైతే ఇంకా ట్రిమ్ చేసేసాను. బొచ్చ అయితే ఇంత వెళ్ళింది lucky కి. ఇంకా సీజర్‌తోనే ఇంత రౌండ్‌గా అంతా కట్ చేశాను. మొత్తానికైతే హెయిర్ కట్ చూసారా? హెయిర్ కట్ తర్వాత ఇది lucky పాప ఫేసు. చూడడానికి బాగోలేదు, అడగాల్సిన అవసరం లేదు. బాగుందా? ఇలా బాగుందా? అలా బాగుందా? అని నేను అడగాల్సిన అవసరం లేదు. హెయిర్ ఉంటేనే ఆడపిల్లలకు అందము. సో, అది నాకు తెలుసు. బట్ అడిగిన మీరందరూ అదే చెప్తారు. ఇక్కడవి చూపిస్తున్నాను కదా, lucky పాప కింద పడ్డప్పుడు అవన్నీ స్టిచెస్ పడ్డాయి అన్నమాట. అది చూపిస్తున్నాను. సో, మొత్తానికైతే హెయిర్ కట్ తర్వాత చూడడానికి lucky అస్సలు బాగాలేదు. బోడ బోడ కొడుతుందని నాకు తెలుసు. కామెంట్లో మీరందరూ కామెంట్ ఇదే పెడతారని నాకు కూడా తెలుసు. కానీ తప్పదండి, పిల్లలకి హెయిర్ కట్ చేయాలని, ఆడపిల్లలకి అందులోనూ హెయిర్ కట్ చేయాలని ఎవరికి ఉంటుంది చెప్పండి. అందులో మా వారికి నచ్చదు, నాకే నచ్చదు. పరిస్థితులు అలా ఉన్నాయి, ఏం చేస్తామండి, పరిస్థితులను బట్టి మనం నడుచుకోవాలి. కానీ ఇక్కడ మన ప్రయోగం కోసం ఏదో షాంపూ అయిపోతుందో, ఆయిల్ అయిపోతుందో అని ఆలోచించి కట్ చేసేది కాదు కదా. అందులోనూ పాపకు చుండ్రు కూడా అవుతుంది. సో, అది మొత్తానికైతే. అండ్ ఇంకా మీరు పెట్టిన కామెంట్కి సాక్ష్యంగా నేను పాపకి ఇంకా కొన్ని కొన్ని సార్లు అయితే 1, 2 ఆ టైంలో కూడా తినిపించిన ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 11:45 అలా అవుతుంది, 11 అవుతుంది. అయినా నేను lucky కి అన్నం తినిపిస్తున్నాను. ఏమో నిద్రలో ఏమో ఆకలి అవుతుందా అని చెప్పేసి. ఎందుకంటే కడుపు నిండా ఫుడ్ పెడితే మంచిగా రిలాక్స్‌గా పడుకుంటుంది కదా అని ఆశ, అంతేనండి. బట్ మీరు కామెంట్స్ పెడుతూ ఉంటే నిజంగా మనసుకు ఎంతో బాధ అనిపిస్తుంది. బట్ చూసి మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా అనుకోండి. ఏదో ఒకటి ఒక మూలన మీ యొక్క మంచి కామెంట్‌ని మాకు బలాన్ని ఇవ్వాలి కానీ సో కుంగిపోయేలాగా చేయకండి. ఇది ఫ్రెండ్స్, నేను మాట్లాడిన దాంట్లో నిజం ఉందా? ఏముందా అనేది మీరు కంపల్సరీ కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.